వాళ్ళు అయితే ఏడాది అనుభవం ఉంటే కనుక 14,000 జీతం ఇస్తే 10th class అర్హత.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి 12,000 అక్కడ ఏది బాపట్ల ఏరియా అంటే పట్టణం, అది పంచాయతీకి ఎక్కువ, పట్టణానికి 12,000 పైన అంటే అనర్హుడు అవుతాడుగా అట్లాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవి జీతాలు కూడా పడేది అట్లాగే పడతాయి, వీటిట్లో అకౌంట్లోనే పడతాయి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అది చూసి చేస్తే గనక అసలు ఎవ్వరికి రావు, బేసిక్గా ఓన్లీ 10% వస్తుంది అట్లాగే.
అకౌంట్‌లో అవును. హ్మ్. ఎవరికీ రావు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చూసి చూడనట్టు పోతారు. వైట్ రేషన్ కార్డుతో ఇది ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే ప్రభుత్వాలు దాన్ని ఏమంటామంటే కోత విధించండి అంటే, ఇప్పుడు ఒక 60 లక్షల మందికి ఇస్తున్నారు, దీన్ని 40 లక్షలకే ఇద్దాం అనుకున్నారు అనుకోండి, 20 లక్షల మంది తొలగించాలన్నప్పుడు మొన్న మీకు చూశారు కదా అంగవైకల్యం అన్నటువంటిది.
హ్మ్. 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 అవును. అవును.
అంగవైకల్యం చిన్న వైకల్యమైనా పెద్ద వైకల్యమైన వైకల్యం వైకల్యమే కదా.
అంతే.
దాన్ని ఏం చేశారు, ఈ స్థాయి వైకల్యం ఉంటే చాలదు, ఇంకా పెద్ద వైకల్యం ఉంటేనే ఇస్తాం.
హ్మ్.
ఎందుకు 6,000 రూపాయలు 12,000 రూపాయలు వచ్చేటప్పటికి దాన్ని తగ్గించారు కదా.
పర్సెంటేజ్. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా తగ్గింపులు అలాంటి ఒక షరతు అనుకున్నప్పుడు, తగ్గించాలి అనుకున్నప్పుడు ఇవన్నీ తెస్తారు, 300 యూనిట్లు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే చెయ్యరు ఇప్పుడైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అట్లా చేస్తే గతంలో jagan టైంలో అట్లాగా ఆపగానే కొంతమందికి జనసేన తెలుగుదేశం ధర్నాలు, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం దాన్ని రివ్యూ చేస్తున్నాం అని చెప్పడం, వాలంటీర్ల ద్వారా సచివాలయం ద్వారా మళ్ళీ వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.